కలస స్థాపన కోసం ముందుగా పీటను ఏర్పాటు చేసుకుని ఒక ప్లేట్ని పెట్టుకోవాలి ప్లేట్లోకి ముడుగుపీల బియ్యాన్ని వేసుకుని తమలపాకు పెట్టుకొని మనం కలషం చొప్పును పెట్టుకోవాలి కలశానికి కంకణం కట్టేసి దీంట్లోకి మూడో వంతు వరకు నీటిని వేసుకోవాలి పసుపు కుంకుమ అక్షింతలు పువ్వు రాగి కాయను ముడి లవంగాలు ఒక నోము ఒక్క తులసి ఆకు వంటి వేరుని కలషంలోకి వేసుకోవాలి తర్వాత ఐదు తమలపాకుల్ని కానీ మామిడాకుల్ని కానీ పెట్టుకోవాలి తర్వాత టెంకాయకి ఎక్కడ కొరత లేకుండా పసుపు పీసేసి టెంకాయకి చక్కగా అనేది పెట్టుకోవాలి ఇలా రెడీ చేసుకున్న టెంకాయని పైకి పెట్టేసుకోవాలి ఆ తర్వాత అమ్మవారికి మంగళసూత్రాన్ని ఏర్పాటు చేసుకోవాలి రెండు జాకెట్ ముక్కలను తీసుకొని వాటిని చక్కగా కుచ్చులు పోసుకోవాలి ఇలా సమానంగా కుచ్చులు పోసుకున్న తర్వాత ఇప్పుడు కలశానికి రెండు పక్కల మనకి ఏ పొడవులో అయితే కుచ్చులు కావాలో చూసుకొని ఆ పొడవులో కుచులకి పిన్నులు పెట్టేసుకోవాలి ఒక బ్లౌజ్ పీస్ని ఇలా పెట్టుకున్న తర్వాత ఇంకో బ్లౌజ్ పీస్ని కూడా చక్కగా అలంకరించేసుకోవాలి కుచ్చులన్నీ చక్కగా సర్దేసుకొని వెనకాల పక్కకి పిన్నులు పెట్టేసుకున్న తర్వాత తర్వాత మీ దగ్గరుండే నగలు పూలతో అమ్మవారిని చక్కగా అలంకరించుకోవాలి వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్